What is up guys, ఈ రోజు Ma Friend valla Ganesh దగ్గర అన్నదానం పెడుతున్నారు భయ్యా. ఇంకేముంది, బండి వేసుకుని బర్రని బయలుదేరిన. లొకేషన్ పెట్టిండు కానీ ఫోన్ చేస్తే అస్సలు ఫోన్ ఎత్తట్లే మా వాడు. ఏమైందో చూద్దామని పోతే ఇక్కడ ఇది పరిస్థితి.
చూడు వచ్చి పండుకున్నాడు, పండుకొని అరే ఏందిరా పిలిచి పండుకున్నావు ఏందిరా? వీడియో వైరల్ అయిపోతుంది చూసుకో ఇక.
ఫోన్ ఎందుకు ఎత్తట్లేదా అని ఇక్కడికి వచ్చి చూస్తే మంచిగా వండుకున్నాడు. రాత్రి నుంచి నిద్రపోలేదు అనమాట. ఫుల్ పనులు ఉంటాయి కదా ఆబ్వియస్గా గణేష్ని పెట్టిన తర్వాత అది అనమాట ముచ్చట.
ఫైనల్లీ మనోడిని దంచుతాం. వాడు పండుకొని లేచిండు ఇప్పుడే.
మన వాళ్ళ గణేష్ని చూస్తున్నారు కదా, చాలా బాగున్నది అనమాట.
గణేష్
వినాయకుని పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళకు ఒక పేరు అన్నది పెట్టుకుంటారు వాళ్ళ కమిటీకి, ఆ గ్రూప్ కి అనమాట. వీళ్ళ పేరు అనేది సన్షైన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అనమాట. ఎవ్రీ ఇయర్ వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి పిచ్చ గ్రాండ్ గా చేసుకుంటారు అనమాట ఫెస్టివల్. ఈ వినాయకుని అయితే మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చినారనమాట. చూసారు కదా గ్రాండ్ లోకి ఎట్లుందో. లాస్ట్ ఇయర్ లాల్ బాగ్చా గణేష్ ఉంటుంది చూడు, అట్లుందనమాట. నెక్స్ట్ ఇయర్ కి 15 ఇయర్స్ అవుతుంది అంటే ఇంకా గ్రాండ్ గా ఉండొచ్చు. సో ఎట్లుంటదో చూద్దాం. అన్నదాన పనులు అయితే మాత్రం స్టార్ట్ అయిపోయినాయి, వంటలు స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడే జనాలు చూసిరు కదా ఎంతమంది వచ్చేసిర్రో లైన్ లా.
మనోడు హడావిడి నడుస్తుంది ఇక్కడ.
ఆబ్వియస్ గా దోస్తులతో చేసుకుంటే ఎవరి పనులు వాళ్ళు చేయాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పని చేస్తే పని ఫాస్ట్గా అవుతుంది. సో ఇక్కడ వంటలు అయితే చాలా బాగా రెడీ అయిపోతున్నాయి, ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ చేస్తున్నారు. ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ పెడుతున్నారు అనమాట. లాస్ట్ నార్మల్ గా అందరూ పెట్టే కాకుండా కొంచెం యూనిక్ గా ట్రై చేస్తున్నారు వీళ్ళు. అన్ని రెడీ అయిపోయినాయి. సో ఫస్ట్ ఫస్ట్ దేవుడికి ప్రసాదం పెట్టారు అనమాట తీసుకొచ్చి. ఇంకా ప్రసాదం పెట్టినాక దేవుడికి మళ్ళీ దండేసి అలంకరించి మన వినాయకుడికి ఆరతి ఇచ్చి పూజ చేస్తారనమాట. మీరు కూడా నాతో పాటు చూడండి పూజ ఎట్లయిందో. అట్లా దేవుడికి ఆరతి ఇచ్చిన తర్వాత అందరు ఆరతి తీసుకున్నారనమాట. గ్యాప్ లో నేను కూడా పోయి ఆరతి తీసుకుని వచ్చేసిన. అట్లనే అందరు ఆరతి తీసుకున్న తర్వాత ధూపం ఇచ్చుడు స్టార్ట్ చేసిరు అనమాట. సో మొత్తం ధూపం అనేది ఇచ్చేసిరు.
చూడండి దేవుడికి ధూపం వేసిర్రు. సో స్టార్ట్ చేసిర్రు, లైట్లు వేసిర్రు, షాన్లయర్ యాక్టివేటెడ్.
అన్నదాన కార్యక్రమం మొదలైంది. కావున అందరూ వచ్చి తమ అన్నప్రసాదాలు స్వీకరించుకోవాలని విన్నపం.
చూసిరు కదా మా మల్లికార్జున గారి హడావిడి. అట్లా ఒక స్పీచ్ తో మైక్ లో జనాలందరిని ఇన్వైట్ చేసిండు అనమాట. ఇంకా అందరూ వచ్చేసిర్రు. అన్నదాన కార్యక్రమం అయితే ఫుల్ గా స్టార్ట్ అయిపోయింది. మన వాళ్ళు ఇంకా అందరిని లైన్ లో నిలబెట్టించి సర్వ్ చేయడం మొదలు పెట్టారు అనమాట. చూడండి చాలా చాలా వెరైటీస్ తో ఎంత మందికి పెడుతున్నారు. జనాలు అయితే వేరే లెవెల్ వచ్చేసినారు. చూడండి ఇక్కడ మీరే ఆ జనాలు చూస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనం పెట్టిన అన్నదానానికి ఇంతమంది వస్తే వేరే లెవెల్ అనిపిస్తుంది. మన వాళ్ళు దాంట్లో సూపర్ సక్సెస్ఫుల్ అయిపోయారు అనమాట.
రైస్ వడ్డిస్తున్నారు. మన వాళ్ళు చూడండి, లడ్డు చూడండి, మనకి ఉన్న షేప్ లో ఉంది, ఉన్న షేప్ లా. ఇది చాలా యూనిక్ ఉంది. షాండ్లియర్ వేసి పెట్టారు.
కట్టడం అవసరం లేదు, నేను పెడితే.
ఏం పేరండి పేరు? ఇదానా? చూడండి, మన వాళ్ళందరూ కష్టపడుతున్నారు చాలా.
చెమటలు గారిపోతున్నాయి మొత్తం. కష్టపడుతున్నాడు మొత్తం వన్ హ్యాండెడ్. ఇలా టీం అంతా హైలైట్ చేసి సపోర్ట్ చేసి.
సో ఫైనల్లీ చాలాసేపు వెయిటింగ్ తర్వాత మాకైతే ఫుడ్ వచ్చేసింది. చూడండి, మన మళ్ళీ బ్రో తీసుకొచ్చి ఇచ్చిండు అనమాట మనకి ఫుడ్. సో ప్లేట్ మొత్తం చూడండి వెరైటీస్తో నిండిపోయింది అనమాట. ఎన్నో వెరైటీస్, పప్పు, ఆలుగడ్డ ఉంది, పన్నీర్ ఉంది, స్వీట్ ఉన్నది, వేరే లెవెల్ అసలుకి. ఇంకా ఆ ప్లేట్ చూస్తేనే కడుపు నిండిపోతుంది. సో టేస్ట్ చేసి ఎట్లుందో మీకు చెప్తా. టేస్ట్లు అయితే మామూలుగా లేవు, సూపర్ ఉన్నాయి అసలుకి. దేవుడి ప్రసాదం దొరకడమే అదృష్టం అనమాట. సో టేస్ట్ల గురించి పట్టించుకోవద్దు ఆబ్వియస్గా, బట్ టేస్ట్లు అయితే నిజంగా కాంప్రమైజ్ అవ్వకుండా వేరే లెవెల్ చేసిర్రు. ఇంకా సక్సెస్ఫుల్లీ అయితే మనం ఫినిష్ చేసేసినాం, వేరే లెవెల్ అనిపించింది నాకైతే. మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అట్లనే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి, మర్చిపోకండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా సక్సెస్ఫుల్ అన్నప్రసాదం అయిపోయాక మళ్ళీ బ్రో మన దగ్గరికి చందా బుక్ పట్టుకొని వచ్చిండు.
మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి, మన తరపు నుంచి venkat vlogs పేరు మీద అయితే మనం చందా ఇచ్చాం. ఎందుకంటే ఆబ్వియస్ గా నాకు ఇంత ఫేమ్ రావడానికి, ఇంత సబ్స్క్రైబర్స్, ఇంత వ్యూస్ రావడానికి మీరే కారణం కాబట్టి మీరు బాగుంటే నేను బాగుంటాను. సో అందుకే రాపిచ్చాను అనమాట. అందుకే దేవుడి దయ వల్ల మన నెక్స్ట్ గణేషుడు వచ్చేసరికి మనకి ఫాలోవర్స్ ఎట్లా పెరిగిపోవాలంటే 100K నుంచి 1 మిలియన్ వరకు పెరిగిపోయి అట్లా మంచిగా ఉంటే మాత్రం ఆబ్వియస్గా గ్రాండ్గా మనం చేస్తాం అనమాట. సో మీ అందరి బ్లెస్సింగ్ మాకు ఉండాలి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా కొట్టుకోండి. ఈ వీడియో కిందే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ వీడియోలు చూడకపోతే మాత్రం వేరే వీడియోలు అన్ని చూసేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో ఉంటా మరి, let's go.